అంతా
సీను, సీను.
ఈ డ్రెస్ ఇట్లా ఒప్పుకోవాలి. Constable dress. Sensational murder. దీంట్లో మండెం శ్రీనివాస్ అనే అతను లాస్ట్ మంత్ ఇరవై ఆరో తేదీ మిస్ అయినాడు. ఆ మిస్సింగ్ కింద వాళ్ళ మామ వెంకటరమణ అనే అతను వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చాడు మిస్సింగ్ కింద. మేము మిస్సింగ్ కింద కేసు కట్టి చెక్ చేస్తూ ఉన్నాము. మాకు రాబడిన సమాచారం మేరకు ఈ ఈరోజు అంటే తొమ్మిది రెండు ఇరవై నాలుగో తేదీ సుమారు ఉదయం తొమ్మిది గంటలకు ఒక ఆన్ ఇన్ఫర్మేషన్ పైన ఒక అతన్ని పట్టుకున్నాం మనం, ప్రసాద్ అనే అతను, ముదిమడుగు ప్రసాద్ అని, ఏకిలా బై క్యాస్ట్. అతని కన్ఫెస్ పైన బాడీ రికవరీ చేశాం. తర్వాత వాళ్ళు వాడిన వస్తువులు రికవరీ చేశాం. వారి వద్ద నుండి మోటార్ సైకిల్ ఒకటి, పార, బండరాయిని కూడా స్వాధీనం చేసుకున్నాం. ఈ డిసీజ్డ్ మండెం శ్రీనివాసులు గీతమ్మతో మ్యారేజ్ చేసుకొని చీకలబైలో కాపురం పెట్టినారు. ఇతను మండెం శ్రీనివాసులు నే మగ్గం నేసి బతికేవాడు. వాళ్ళిద్దరికీ ఈ మధ్యలో ఒక గత కొన్ని రోజులుగా డిస్ప్యూట్ వచ్చింది, ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్స్. ఆ డిస్ప్యూట్ వల్ల వాళ్ళకు సరిగా కాపురం చేసుకోకుండా కొంచెం నెగ్లెక్ట్, ఇతను దానికి బానిసై తాగుడుకు అలవాటు పడినాడు. సో వీళ్ళు ఏం చేశారంటే ఇరవై ఆరో తేదీ ఇతను చీకలపల్లి పోయి వాళ్ళ ఇంట్లో భార్య ఇంట్లో ఉండగా ఈమెకు వాళ్ళ విలేజ్ ఉంది చీకలపల్లి దగ్గర దిగువ దనబోయిలు ఎగువ దనబోయిలు అని ఉన్నాయి. ఆ ఇల్లు ఈ అమ్మాయిది ఎగువ దన ఎగువ దనబోయిలు రెండు ఆనుకొని ఉన్నాయి. ఈ మండెం శ్రీనివాసులు భార్యతో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నాయి ప్రసాద్ అనే అతనికి. అది అతను చూసుకొని ఇతను పోయి వచ్చి ఇంట్లో పనుకుంటే వాళ్ళ పేరమరకు ప్రసాద్కు ఫోన్ చేసింది. ప్రసాద్ వస్తా వస్తా వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫాదర్ను, అంటే ఆమె గీతమ్మ వాళ్ళ ఫాదర్ కూడా పిలుచుకొని వాళ్ళ ఫాదర్ రామస్వామిని పిలుచుకొని వచ్చారు. అందరూ పథకం ప్రకారంగా అతన్ని రాతితో కొట్టి చంపేసి దాన్ని తీసుకుపోయి కొండల్లో ఇంటీరియర్ ప్లేస్లో ఎవరు చూడని ప్రదేశంలో తీసుకుపోయి పూడ్చిపెట్టారు. ఆ కన్ఫెషన్లో మా వాళ్ళు ఇన్స్పెక్టర్స్ కృష్ణయ్య, శేఖర్, తర్వాత వన్ టౌన్ ఉల్లిబాస, తర్వాత యువరాజు, ఎస్ఐలు రవికుమార్, తర్వాత ఇవి టూ టౌన్ వెంకట సుబ్బయ్య, ఇంకా మా సిబ్బంది అంతా కూడా ప్లాన్ ప్రకారంగా, లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా అందరూ కష్టపడి బాడీని రికవరీ చేశాం. ఆ బాడీని చంపిన వస్తువులు రికవరీ చేశాం. మోటివ్ ఫర్ the offence అంతా కరెక్ట్గా ఎస్టాబ్లిష్ చేశాం. తర్వాత ఇది పథకం ప్రకారంగా మర్డర్ చేసినారు, ఇంటెన్షన్గా ఉంది కాబట్టి ఈ ముద్దాయిని ఇమీడియట్గా మా వాళ్ళు కష్టపడి పట్టుకున్నాం. సో ఇది హత్యానేరం కింద రుజువైంది కాబట్టి రిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇంకా ఎవరన్నా అనుమానాలు?
అడుగు ప్రసాదు, మండెం గీత, పొగాకు రామస్వామి, వీళ్ళ ముగ్గురిని రిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇంకా ఎవరన్నా ఉన్నారు సార్ ఈ కేసులో?
దీంట్లో ఒక దర్యాప్తు ఒకవేళ ఎవరైనా దీంట్లో ఇనిషియేషన్ కానీ, తర్వాత ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా పరోక్షంగా కానీ పార్టిసిపేట్ అయితే వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకుంటాం. ఎవరైనా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఎవరిని పెట్టేది లేదు. అది పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఎవరినైనా పట్టుకొని రిమాండ్ చేస్తాం. ఇంకా దర్యాప్తు ఉంది కదా. ఇది హీనస్ క్రైమ్.